కర్నూలు జిల్లా మంత్రాలయం రాఘవేంద్రపురం కాలనీకి చెందిన బుడగజంగం మనీషా అనే మూడు సంవత్సరాల బాలికను పాఠం అప్పచెప్పలేదని అంగన్వాడీ టీచర్ శ్వేత బెత్తంతో చితకబాదింది. బాలిక వీపు, చేతులపై వాతలు రావడంతో తల్లిదండ్రులు అంగన్వాడీ టీచర్ శ్వేతపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అంగన్వాడీ టీచర్ శ్వేత తండ్రి లక్ష్మణ మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కావడంతో పోలీస్ స్టేషన్లో రాజీ ప్రయత్నాలు చేస్తున్నారు.
పోయి ఆడ హాస్పిటల్ పోయి చూపి చూపించుకొని వచ్చినారా?
లేదు, ఇప్పుడే పోతుంది. అది దానిమ్మ పండు ఇత్తనం ఎట్లుంటుంది అంత ఎర్రగా అయింది. పాప తెల్లగా అయింది కదా.
పిల్లలు కొడితే.
చెప్పి అప్పుడు వీడియో తీసి అలా ఒక ఆయన వచ్చి తీస్తారు.
ఎవరు?
రామంచి
కాదులే, ఇది మెయిన్ టీవీ.
ఇక్కడ మనీషా అని మా మనవరాలు అంగన్వాడ బడికి పంపించింటే ఆ పాప ఎస్ఎల్ లక్ష్మణ బిడ్డ శ్వేత ఎంత రకంగా కొట్టింది, మనిషిని కొట్టినట్ట గొడ్డును కొట్టినట్టు కొట్టింది. మరి దీనికి ప్రభుత్వము చర్య తీసుకోవాలని కోరుతున్నాం. పోయి చెప్తే పోలీస్ స్టేషన్ పోతుంటే వద్దు వద్దు ఆ మంచిగా చెప్తామని ఎస్ఎల్ లక్ష్మణ దిగిపోయింది. చూసి ఆ పాప ఆ మంచిగా తనలు అల్లడిపోతున్నాడు. ఆ పాప ఎట్లా కొట్టిందో చూసి.
ఏం ఎవరు కొట్టినారు మా?